ఏ టూగా పెట్టారు. సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన కేసుకు సంబంధించి రెండపా రెంటపాళ్ల పర్యటనలో భాగంగా జగన్ కాన్వాయ్ వెళ్తుంటే జగన్ ఉన్న కారు కింద పడి చనిపోయాడు సింగయ్య అనే వ్యక్తి. దానికి సంబంధించి వీడియో ఫుటేజ్ అయితే సంపాదించారు పోలీసులు. ఆ నేపథ్యంలో కేసు అయితే కట్టారు. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఎక్స్ వేదికగా కొన్ని ప్రశ్నల వర్షం కురిపించారు అని చెప్పాలి. ఇందులో భాగంగా చంద్రబాబు అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా అంటూ జగన్ కొన్ని కీలక ప్రశ్నలు అయితే వేశారు. ప్రతిపక్ష నాయకుడిగా కార్యకర్తల ఇంటికి వెళ్లడం తప్ప అని అడిగారు. ఇదే సమయంలో ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున, ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్లడం తప్ప అంటూ ప్రశ్నించిన జగన్, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత అన్నది నాకు ఆ ఉన్నది, అయినా మీకు గతంలో భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్ హక్కు కాదా అని అడిగారు. అంటే ఇక్కడ